ఇదిగోండి కొంచెం సామాన్లు అన్నీ అయిపోయాయండి. మనం సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇదిగోండి నెయ్యి తీసుకున్నాను. నెయ్యి ఇదిగోండి ఇక్కడ నెయ్యి ఉంది కదా, మీకు కనిపిస్తుంది. ఇక్కడ కొద్దిగా ఉందండి ఈ నెయ్యి, అయిపోయింది, లాస్ట్ వచ్చింది. అందుకే ఈ నెయ్యి తీసుకోండి, ఇది బాగుంది. ఎప్పుడు మేము ఇదే వాడుతాము, చాలా బాగుంటుందండి నెయ్యి. మన ఒరిజినల్ నెయ్యిలాగే ఉంటుంది. ఏంటంటే మన ఇంట్లో తయారు చేసుకుంటాం కదా, అలాగే ఉంటుందండి. తర్వాత ఇదిగోండి ఒక డ్రింక్ బాటిల్ అండి. ఇదిగోండి ఒక డ్రింక్ బాటిల్ తీసుకున్నాము యాప్లీ కోసం. ఇప్పుడు ఎండకి ఏమీ తయారు చేయలేకపోతున్నానండి. ఏవైనా ఇంట్లో తయారు చేస్తాను ఎక్కువగా, నేను బయటను ఎక్కువ కొనము. కాకపోతే ఎక్కువ వేడిగా ఉంది, కరెంట్లో ఉండట్లేదు, చాలా ఇబ్బంది అయిపోతుందండి. అందువల్ల ఇదిగోండి చేగోడీలు. నెక్స్ట్ ఏంటంటే చిప్స్. ఇంటికాడ ఉంది కదండి సెలవులు, ఏదో ఒకటి తింటారు కదా పిల్లలు. ఈ చిప్స్ ప్యాకెట్ తీసుకున్నాను అండి. నెయ్యి ఈ అంటే ప్రస్తుతానికి ఇవి ఇవి లేవు ఇప్పుడు, ఇవి తీసుకున్నామండి ఆల్రెడీగాను. ఈ డ్రింక్ ఎండకి ఇది అప్పుడప్పుడు తాగితే బాగుంటుంది కదండి, కూల్ కూల్గా ఉంటుంది అని చెప్పేసి. ఇదిగోండి ఇప్పుడు నేను తీసుకురాగానే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇప్పుడు మళ్ళీ వీడియో మీకు చెయ్యాలని మళ్ళీ తీసానండి. ఇదిగోండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇవి ఇలా తీసుకున్నానండి. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడు కోరుకుంటున్నానండి. మీరు బాగుంటే మేము బాగుంటామండి. ఇప్పుడు చూడండి బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, ఒక వంకాయ ఉందండి కట్ చేశాను. ఇదిగోండి వంకాయ. కందిపప్పు ఉడకబెట్టుకున్నానండి. ఇదిగోండి నేను పప్పు చారు చేస్తున్నాను చూడండి. తపేలు పెట్టుకున్నానండి, పొయ్యి వెలిగించాను. ఇదిగోండి కందిపప్పు అండి, ఒక రెండు కుక్కర్లో ఎదురిచ్చాను. నిమ్మకాయ అంతా చింతపండు జ్యూసు పెట్టుకున్నాను. పప్పు చారు సాంబార్ పొడిను పప్పు చారు చేస్తున్నాను. ముక్కలైతే వేసాను కానీ సాంబార్ పొడి లేదు, అయిపోయింది కాబట్టి పప్పు చారు చేస్తున్నాను. చాలాసార్లు సాంబార్ చేస్తున్నాను, మన వీడియోలోకి వెళ్ళి చూడండి, చాలా చాలా బాగా చేస్తున్నాను చూడండి. ఇలా ఉంది కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే మనం దీనికి తగిన వాటర్ వేసుకోండి. ముక్కలు ఉడకాలి కదా, వాటర్ వేసుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు మీకు తగినంత వేసుకోండి. నేను పసుపు ఒక చిన్న స్పూన్లు. ఇంకా గొంతు నాకు తగ్గలేదండి.
మసాలా కారం ఇది కూడా మీరు చూసుకొని వేసుకోండి. కారం తింటే కారం, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. కల్లుప్పు వేసుకుంటున్నానండి, టేస్ట్ ఉంటుంది. సాంబార్కైనా రసంకైనా దేనికైనా కల్లుప్పు టేస్ట్. కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఇది ఎలాగ ఉంది కదా, ఒక రెండు కరివేపాకు రెమ్మలు వేసుకుంటున్నానండి. ఈ పోపుకండి ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు అన్నీ పోపుకండి. కరివేపాకు, ఎండుమిర్చి. ఇది చెప్పాను కదా జ్యూసు. ఇది కొంచెము ఇలా మరగనియండి. ఇలా కొద్దిగా అయ్యాక మీకు నేను చూపిస్తాను ఏం వేయాలని. కొద్దిగా తెరలాలి, అంటే కొద్దిగా ఉడకాలి. ఆ పప్పు ఉంది కదా, పప్పు అలా ఉడికేటప్పుడు నేను అన్నీ ఏమి ఇందులో యాడ్ చేసుకుంటానని చూడండి. ఇంగవ కూడా వేస్తానండి పోపులోన. ఇంగవ కూడా వేసుకుంటే మనకి ఎవరికైతే అజీర్తగా ఉంటుంది, కడుపు పొట్ట పొంగుతుంది కదండి, అలాంటి వాళ్ళు పప్పుచారు తిన్నట్టే పొంగదండి. కొద్దిగా ఇంగవ ఎక్కువ వేయకండి, లైట్గా యాడ్ చేసుకుంటే మనకి ఏంటంటే ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇవి ఉంటాయి కదా, అవి ఉండవన్నమాట. అంతకన్నా ఇంకేమీ లేదు. సరేనండి, పప్పుచారు అవుతుంది చూడండి. ఒక వంకాయ ఉంటే ఆ ఒక్క వంకాయతో నేను, అంటే అదే చెప్తున్నాను కదండి, నేను ప్రతి వీడియోలో చెప్తాను, పెద్దగా వెళ్ళిపోవద్దండి, తక్కువతోనైనా టేస్ట్గా Malathi ఆంటీ వంటలు చూడండి, టేస్ట్గా ఉంటుంది. ఒకసారి వండి మీ వారికి మీ పిల్లలకి పెట్టండి, అప్పుడు వాళ్ళే చెప్తారు. ఇదిగోండి ఒక్క వంకాయ రెండు ముక్కలు కట్ చేసి ఇలాగ వేసుకుంటున్నానండి. ఉడుకుతుంది కదా, తెల్లింది. ఈ బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుందామండి. పప్పుచారులో బెండకాయ అంటే సాంబార్ అని చాలామందికి తెలియదు, కానీ సాంబార్ పొడి వేసుకుంటే సాంబార్ ఉంటుంది. నాకు అక్కడ సాంబార్ పొడి అయిపోయిందండి, అందుకు పప్పుచారు ఇది మా అమ్మ చేసిందండి పప్పుచారు ఇది. కొద్దిగా ఉల్లిపాయలు పోపు పెట్టేసి ఉంచేసాను, ఉల్లిపాయలు కూడా వేసాను, పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఈ టమాటాలు కూడా యాడ్ చేసుకుందామండి. కరివేపాకు కూడా వేసాను కదా. అన్నీ చక్కగా ఉడుకుతున్నాయండి చూడండి. ముక్కలు దగ్గర ఉడికేటప్పుడు మీకు నేను చూపిస్తాను, తర్వాత ఏం చేయాలనేది మీకు నేను చూపిస్తాను. సరేనండి. ఇదిగోండి చక్కగా ఉడుకుతున్నాయి ముక్కలు చూసారా. ఇదిగోండి క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. నాకాడ బెండకాయలు వంకాయలు ఉన్నాయి కాబట్టి నేను రెండు టమాటా యాడ్ చేసుకున్నాను. కానీ టేస్ట్గా ఉంటుందండి, అన్నీ ఉండవసరం లేదు. చూడండి, ఇప్పుడు చూపించాను కదా, ఉడుకుతుంది కదా. ఉడికేటప్పుడు ఇదిగోండి కొద్దిగా నిమ్మకాయ అంత చింతపండు, మీకు పులుపు కావాలంటే కొద్దిగా ఎక్స్ట్రా వేసుకోండి. ఇదిగోండి చింతపండు గుజ్జు ఇలా కొంచెం రెండు నిమిషాలు. ఓకేనండి. పప్పుచారు మీకు నేను చూపిస్తున్నాను, అమ్మాయిలు నేర్చుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. సరేనండి. ఇప్పుడు ఇది ఉడుకుతుంది. ఇప్పుడు పోపు ఏటేటి వేసాను పోపు పెడతాను, చాలా బాగుంటుంది చూడండి. అలాగా ఇటువైపు పెట్టుకున్నానండి. పప్పుచారు చక్కగా ముక్కలే ఉడికిపోయి ఇప్పుడు కళాయి వేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి. దీనికి తగిన ఆయిల్ ఇంగ వేసుకుందాం. ఇదిగోండి జీలకర్ర, ధనియాలు, ఆవాలు అన్నీ పోపు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసుకుంటాను. కరివేపాకు ఉంది చూసుకోండి, ఇది జాగ్రత్త. తాలింపు అంటాం మేము. ఇప్పుడు పోపు అంటున్నారు కాబట్టి అందరు నేను కూడా పోపు అంటున్నాను. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా అంటారండి. మేమైతే పప్పుచారు తాలింపు అంటామండి, కానీ పోపే అంటున్నాను ఎక్కువ. ఎందుకంటే అందరూ అలాగనేటప్పుడు మనం కూడా అలాగ అనాలి కదా అని ఒక ఉద్దేశం. కానీ నా ఊరు భాష నా ఊరు భాష అనేది ఇప్పుడు నేను మార్చుకోలేదు. మా ఊర్లో ఎలా మాట్లాడుకుంటాం మేము అలాగే మాట్లాడతాం. మా పిల్లలు పెద్ద చదువులు చదివినే నేనైతే మాత్రం న్యాచురల్గా మాట్లాడతాను, న్యాచురల్గా వంట చేస్తున్నాను. కానీ మీరు చూడట్లేదు, ఏం చేస్తాము. టైటిల్ కూడా ఒకలాగా, వంట ఒకలాగా ఉంటే టైల్ ఒక టైటిల్ ఒకలా రాస్తున్నారు, వాళ్ళకి వెళ్ళిపోతున్నారు చూస్తున్నారు. నిజాయితీ చూడండి, టైటిల్ కాదు మనకి. లో ఒకసారి లోనికి వెళ్ళి Malathi అంటే వీడియోలో ఏముంది చూద్దాము అని ఒకసారి వెళ్ళండి చూడండి. అప్పుడు అప్పటి నుంచి మీరు చూస్తారనమాట, ఆహా Malathi అంటే వీడియోలో టైటిల్ బాగాలేకపోయినా వీడియో బాగుంది కదా అని మీరు చూడండి. ఓకేనండి. అలాగే మనం టైటిల్ పెట్టకూడదండి, ఎలాగుందానికి అలాగే పెట్టాలి. చాలామంది టైటిల్ చూసి ఇది అయిపోతున్నారు. ఓకేనండి. ఇదిగోండి, అబ్బా వేగింది కదా. వేగేటప్పుడు మనము కొంచెం ఇది వేగింది. వేగేటప్పుడు మనం కొంచెం ఇదిగోండి ఇంగవ లైట్గా, ఎక్కువ ఏమి వేయక్కర్లే, లైట్గా లైట్గా వేసాం కదా. ఇప్పుడు మార్పు చేద్దాం, అటుదిటు ఇటుదిటు మార్పు చెయ్యాలి కదా, కొంచెం మార్పు చేద్దాం. అలాగ ఉండండి.
ఈవేళ టీ ఒలికిపోయిందండి పొయ్యి దగ్గర. ఇదిగో ఫస్టే ఇదిగోండి పోపు పెడుతుంది చూడండి. మీకు చూపిస్తాను రండి, ఏం పర్వాలేదు. సాంబారు అయితే సాంబార్ పౌడర్ వేస్తే సాంబార్ అవుతుంది. మామూలుగా సాంబార్ పౌడర్ లేకుండా మన కారం మన ఇది అయిపోయిందండి. తయారు చేసుకోవాలి సాంబార్ పౌడర్. నేను కొన్ని తెయనండి, ఇంట్లో తయారు చేసుకుంటాను అందుకని. రండి రండి అని చూసి అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుందో రండి చూపించేస్తాను రండి. చూడండి, చూసారా మన సాంబారు దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఇదిగోండి కమ్మగా ఉండే సాంబారు, కమ్మ కమ్మగా తినే సాంబారు. వర్షం పడుతుందండి, వర్షంలో వంకాయలతో సాంబార్ అండి. ఓకేనండి, వర్షం పడుతుంది కాబట్టి వంకాయలతో వర్షంలో సాంబారు. చూడండి, ఆదరించండి మంచిగా. Malathi ఆంటీ వీడియో చూడండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళి బాగుంటే చూడండి, బాగుంటే ఇంకొక వీడియో నేను మారుస్తాను, ఏం పర్వాలేదు. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ బాయ్, అందరికీ నమస్తే.